కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవ తంత్రం ద్వారా విజ్ఞాన సారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. నా పేరు ఎం నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా ఓషో అందించిన విజ్ఞాన భైరవతంత్ర అనే పుస్తకంలోని విశేష విషయాలను అన్నింటినీ కూడా మనం ఎంతో చక్కగా చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లలో మనం ఏం చెప్పుకున్నామో అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి మనం గుర్తు చేసుకునే తర్వాత ఈరోజు మరిన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. గత ఎపిసోడ్లలో అవధానపు 5 తంత్రాలు అనేటువంటి ఒక అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. మొట్టమొదటిగా మనకి అందులో తెలియజేయబడినటువంటి అంశం పైథాగరస్. ఈ పైథాగరస్ మార్మిక గూఢ విద్యా పాఠశాలలో ప్రవేశించటానికి వెళ్ళినప్పుడు ఆ పాఠశాల వాళ్ళు వ్యతిరేకిస్తారు. అతని చేత ప్రత్యేక శిక్షణలు తీసుకుంటేనే అతన్ని పాఠశాలలో చేర్చుకుంటామని చెప్తారు. అతడు అప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి శిక్షణలు తీసుకుంటాడు. అనుభవ జ్ఞాన సారాంతో అప్పుడు ఆ పాఠశాలలో చేరాడు అని మనం తెలుసుకున్నాం. అప్పుడే అతనికి ఆ పాఠశాలలో ప్రవేశం లభించింది అని మనం తెలుసుకున్నాం. అట్లాగే మనం తెలుసుకున్నటువంటి ఒక సూత్రంలో భ్రూమధ్యం మీద, అంటే అదే శివుడి మూడో కన్ను అని చెప్పుకుంటాం, శివుడి నేత్రం అని చెప్పుకుంటాం, మూడో కన్ను అని చెప్పుకుంటాం, పీనియల్ గ్రంథి అని చెప్పుకుంటాం. భ్రూమధ్యంలో గనక మనం దృష్టిని గనక నిలిపితే, అంటే మన అవధానాన్ని గనక అక్కడ నిలిపితే ఆ గ్రంథికి అవధానమే ఆకర్షణగా మారుతుంది. అది ఆ అవధానంతో మనం ఉన్నప్పుడు మనం మన ఆలోచనలకు సాక్షిగా కూడా మారిపోతాం. అట్లా అద్భుతమైనటువంటి స్థితిని చేరుకుంటాము అని మనం చెప్పుకుని ఉన్నాం. అట్లాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, మనం శ్వాసిస్తూ ఉన్నప్పుడు గాలిని మాత్రమే తీసుకుంటున్నాం అని అనుకుంటున్నాం, కానీ గాలి ఒక వాహకం మాత్రమే. మనం తీసుకుంటున్నది ప్రాణాన్నే. ఈ ప్రాణాన్నే తీసుకుంటూ ఉన్నాము అన్నటువంటి విషయాన్ని మనం కాదు, శాస్త్రవేత్తలు కూడా ఈ రోజుకి అక్కడ ఏమున్నదో తెలుసుకోలేకపోతున్నారు అని మనకు చెప్తూ ఉన్నారు. ఒక వ్యక్తిని సమాధిలోకి పంపిస్తారు. 40 సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి సజీవంగా సమాధి నుంచి బయటకు వస్తారు. అప్పుడు శాస్త్రవేత్తలు అందరూ, శాస్త్రజ్ఞులు అందరూ అడుగుతారట, మీరు ఎలా జీవించి ఉన్నారు అని. గాలి చొరబడనటువంటి ప్రదేశం అది. అంత లోతుల్లోకి ఆయన 40 సంవత్సరాలు ఉండటం జరిగింది. అప్పుడు ఆయన చెప్తాడు, గాలికి అంత లోపలికి ప్రవేశించే శక్తి ఉండదు, కానీ ప్రాణం ఎక్కడికైనా ప్రవేశించగలదు అని. కాబట్టి అతను ఆ ప్రాణాన్నే తీసుకుని జీవించి ఉన్నాడు. ఆ తరువాత ఆయన ఒక 10 సంవత్సరాల సమయం, 10 సంవత్సరాల కాలం అతను జీవించి తర్వాత మరణించారు అని మనం తెలుసుకున్నాం. అట్లాగే ఎప్పుడైతే ఈ భ్రూమధ్యం మీద అవధానంతో ఉంటారో అప్పుడు మన ఊహాశక్తి చాలా అద్భుతంగా పెరిగిపోతుంది. ఆ అద్భుతంగా పెరిగినప్పుడు మనం అపవిత్రమైనటువంటి మనస్సుతో ఉంటే, అంటే చెడు ఆలోచనలు ఉంటే అదే ఫలితాన్ని ఇస్తుంది. అదే మంచి ఆలోచనలతో ఉంటే, అంటే పవిత్రతతో గనుక మీరు ఉంటే ఆ పవిత్రతకు సంబంధించినటువంటి ఫలితాలను ఇస్తుంది. అందుకే ఊహాశక్తితో మనం అత్యంత జాగరూకతతో ఉండాలి అని మనం చెప్పుకుని ఉన్నాం. అట్లాగే ఒక హిప్నాటిజం, ఆ హిప్నాటిజం చేసినప్పుడు హిప్నటైజ్ కాబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను పూర్తిగా హిప్నోటిస్ట్ అధీనంలోకి వచ్చేసి అతను ఎలాగ చెప్తే అలాగే చేస్తూ ఉంటాడు అనే విషయం కూడా మనం తెలుసుకున్నాం. అట్లాగే ఆదిశంకర్లు జగత్తు అంతా దేవుడు స్వప్నమే అని చెప్తారు. దానికి సారిపుత్రుని అనుభవాల్ని కూడా మనం తెలుసుకున్నాం. సారిపుత్రుడు వచ్చాడు, బుద్ధుడి దగ్గరకు వచ్చాడు అని, అవన్నీ కూడా స్వప్నాలే అని చెప్తాడు బుద్ధుడు అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. ఎప్పుడైతే ప్రాణసారంతో మనం ఉంటామో అప్పుడు మనం ఒక చక్కటి ప్రదేశానికి వెళ్ళి కూర్చుని పువ్వులు రాలుతూ ఉన్నట్లుగా మీరు ఊహించుకుంటే మీ మీద పువ్వులు రాలుతాయి. అదే వర్షపు జల్లులు కురుస్తూ ఉన్నట్లుగా మీరు ఊహించుకుంటే ఆ వర్షపు జల్లులు మీకు కురుస్తూ ఉంటాయి అనేటువంటి విషయాలను కూడా మనం తెలుసుకున్నాం. ఇంకా ఇంకొక అద్భుతమైన విషయం తెలుసుకున్నాం. రెండు శ్వాసల మధ్యలో ఉన్నటువంటి ఒక విరామాన్ని గుర్తించాలి. అది ప్రాపంచిక వ్యవహారాల్లో ఉన్నప్పుడే మనం ఈ అభ్యాసాన్ని చేయాలి అని చెప్తారు. అంటే నడుస్తూ ఉన్నప్పుడు, తింటూ ఉన్నప్పుడు, అట్లాగే నువ్వు ఏ పని చేస్తూ ఉంటే ప్రాపంచిక పనులు ఆ పనులతో ఉన్నప్పుడే ఈ అవధానాన్ని చేయాలని చెప్తారు. అప్పుడు ఎప్పుడైతే మనం అలా చేస్తూ వస్తామో అదంతా కూడా నాటకం అని అర్థమవుతుంది. రామాయణం అంతా కూడా వాల్మీకి రచించిన దాని ప్రకారము నాటకంగానే అక్కడ ఏదైతే రాశాడో అదే ఇక్కడ నటించారు అనేటువంటి ఒక కథను కూడా మనం చెప్పుకున్నాం. తర్వాత ఆత్మ నాటకం అనేటువంటి విషయాన్ని మనం గత ఎపిసోడ్లలో మనం తెలుసుకుని ఉన్నాం. ఈ ఎపిసోడ్లో మరి ఒక సూత్రంతో మనం ముందుకు వెళదాం. ఈరోజు సూత్రాన్ని మనం తెలుసుకుందాం. స్వప్నాలలో ఎరుకతో ఉండేందుకు తంత్రం ఇది. స్పర్శకు అందని భ్రూమధ్యం మీది శ్వాసతో ఉంటూ అది నిద్రాక్షణంలో హృదయంలోకి చేరినప్పుడు పొందు స్వాధీనతను స్వప్నం మీదను సాక్షాత్ మృత్యువు మీద కూడా. ఇది ఒక అద్భుతమైనటువంటి సూత్రం, ఒక తంత్రాన్ని మనకి అందిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మరింత మరింత ప్రగాఢమైనటువంటి పొరల్లోకి మనం చేరుకుంటున్నాం. ఇప్పుడు మనం భ్రూమధ్యం గురించి మనం చెప్పుకున్నాం కదా. ఈ మూడో కంటిని తెలుసుకుని ఉన్నప్పుడు స్పర్శకు అందనటువంటి శ్వాస కూడా మనకి తెలిసే ఉంటుంది. మనం చెప్పుకున్నాం ఉచ్ఛ్వాస విరామము, నిశ్వాస విరామము కదా. అది ఇప్పుడు ఎప్పుడైతే ఈ మూడో కంటి మీద నీవు అవధానాన్ని పెట్టావో, ఈ మూడో కంటి మీద నీవు అవధానాన్ని పెట్టినప్పుడు ఏమవుతుందంటే శ్వాస కూడా నీకు తెలియనటువంటి స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు. అంటే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల యొక్క స్థితిని కూడా నీవు దాటిపోయి ఆ స్థితుల్లో, ఆ మూడో కంటి మీద స్థితుల్లో నీవు ఉండగలుగుతావు అన్నమాట. ఎప్పుడైతే అటువంటి స్థితికి ఆ స్పర్శకు అందని శ్వాస కూడా నీకు తెలియకుండా ఉంటుందో అప్పుడు నీకు ఏం జరుగుతుంది అంటే ప్రాణవర్షం కురుస్తుంది, శక్తి యొక్క వర్షం కురుస్తుంది. ఆ శక్తి వర్షపు జల్లుల్ని నీవు అనుభూతిని చెందగలుగుతావు. అది ఒక అద్భుతమైనటువంటి స్థితి అని మనకు చెప్తున్నారు. అది నిద్రాక్షణంలో హృదయంలోకి చేరినప్పుడు, భ్రూమధ్యం మీది అవధానంతో ఉంటూ నిద్రాక్షణంలో హృదయంలోకి చేరినప్పుడు, నిద్రాక్షణంలో హృదయంలోకి చేరినప్పుడు ఏ విధంగా ఉంటుందో రెండింటి మీద మనం స్వాధీనతను సంపాదించుకుంటాం. వేటి వేటి మీద? ఒకటి స్వప్నం మీద, ఇంకొకటి మృత్యువు మీద. ఈ రెండింటి గురించి ఈ సూత్రం మనకి అందిస్తూ వస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఈ తంత్రాన్ని మూడు భాగాల్లో స్వీకరిద్దాము అని చెప్తాడు. ఏంటి అంటే, ఒకటి, శ్వాసలో ఉన్నటువంటి ప్రాణశక్తిని తప్పకుండా మీరు అనుభవించగలిగి ఉండాలి. శ్వాసలో ఉన్నటువంటి ప్రాణశక్తి మనం చెప్పుకున్నాం, గాలిని కాదు మనం తీసుకుంటున్నది ప్రాణాన్ని అని. అంటే గాలి వాహకం మాత్రమే, ప్రాణాన్నే మోసుకుని వస్తోంది. వాహకం ద్వారా ప్రాణాన్నే తీసుకుంటున్నాం. ఈ ప్రాణశక్తిని తప్పకుండా మనం అనుభవించగలిగి ఉండాలి. శ్వాసల యొక్క గమనికను మనం ఎప్పుడైతే చేస్తూ వస్తామో అప్పుడు ఈ స్థితిని మనం చేరుకుంటాము అని మనం తెలుసుకుని ఉన్నాం. ఇది ఒకటి, అంటే భ్రూమధ్యంలో ఉన్నటువంటి స్థితికి చేరుకోవడం. ప్రాణశక్తిని తప్పకుండా మీరు తీసుకుంటూ ఉన్నప్పుడు ఆ భ్రూమధ్యంలో మీరు అవధానంతో ఉండటం అనేది ఒకటి. భ్రూమధ్యం మీద అవధానంతో ఉండటం ఒకటి. శ్వాసల్ని గమనిస్తూ వస్తూ ఉన్నప్పుడు అర్థమవుతుంది. తరువాత రెండవది ఏం చెప్తున్నారంటే, మనం గతంలో చెప్పుకున్న దాన్నే చెప్తున్నారు. ఏంటంటే రెండు శ్వాసల మధ్యలో విరామాన్ని గమనించటం. ఉచ్ఛ్వాస తర్వాత విరామము, నిశ్వాస తర్వాత విరామం. ఈ రెండు విరామాల్ని గమనించటం ఒకటి. అంటే భ్రూమధ్యంలో అవధానంతో ఉండటం ఒకటి. అట్లాగే ఉచ్ఛ్వాస తర్వాత విరామము, నిశ్వాస తర్వాత విరామము ఏదైతే ఉంటుందో వాటిని గమనించటం రెండవది. ఇంకొకటి నాభి కేంద్రం మీద ఎరుకతో ఉన్న, ఇది కూడా మనం చెప్పుకుని ఉన్నాం. నాభి కేంద్రం బొడ్డు భాగం మీద మీరు ఎరుకతో ఉన్నప్పటికీ కూడా ఈ మూడింటి ద్వారా కూడా మీరు శక్తిని తీసుకుంటారు, పరమంలోకి చేరేందుకు అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సూత్రం ద్వారా ఏమందిస్తున్నారంటే, భ్రూమధ్యం మీద అవధానంతో ఉండటం అనేది ఎక్కువ మీకు శక్తిని అందిస్తుంది.
రెండు విరామాల దగ్గర అట్లాగే నాభి దగ్గర ఉన్నప్పుడు తక్కువ సామర్థ్యంతో మీరు ఆ శక్తిని తీసుకుంటారు అని మనకి తెలియజేస్తూ వస్తూ ఉన్నారు. అంటే వీటిని మనం ఎలా తీసుకోవాలి అంటే మనం ఒక్కొక్క దాన్ని ముందే మనకి చెప్పి ఉన్నారు. ఏమిటి, తాళపు చెవుల గుత్తిని ఇస్తున్నాను, ఏ తాళం గనక ఏ తాళానికి ఏ చెవి సరిపోతే ఆ గది తాళం చెవి తెరుచుకుంటే మీరు అందులోకి ప్రవేశించండి అని. అట్లాగా ఒక జ్ఞానాన్ని మనం తీసుకున్న తర్వాత ఈ జ్ఞానం ద్వారా మనం ఏం చేయాలి అనేది మన నిర్ణయం మనం తీసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఈ మూడింటి ద్వారా ఈ భూమధ్యం మీద, రెండు విరామాల దగ్గర, నాభి మీద ఎప్పుడైతే మీరు కేంద్రీకృతమై ఉంటారో, ఆ అనుభవాల్ని మీరు పొందుతూ ఉంటారో, అప్పుడు ప్రాణ ప్రవాహాన్ని మీరు చక్కగా తెలుసుకోగలుగుతూ ఉంటారు. ఇది మీరు నిరంతర అభ్యాసం చేయవలసినటువంటి విషయం, ఒక్క క్షణంతో కాదు. మళ్ళీ ఈ ప్రక్రియలు చేయటానికి ఒక్క దేహమే చాలు, ఇంకా ఏ ఇతరమైనటువంటి వాటిని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం లేదు అని మళ్ళీ మళ్ళీ మనకు తెలియచేస్తూ వస్తున్నారు. ఈ దేహంతో చేసేటువంటి సాధనలు మాత్రమే ఇవి. దీనికి ఇంకా ఏ ఏ ఇతర విషయాలు, ఇతర ప్రదేశాలకు వెళ్ళటాలు ఏమీ అవసరం లేదు. ఎప్పుడైతే మనం ఈ ప్రాణశక్తి ప్రవాహాన్ని అనుభూతి చెందగలుగుతూ వస్తామో, అంటే ఇది ఒక్క రోజుతో రాకపోవచ్చు, ఒక్క నెలతో రాకపోవచ్చు, కానీ మీరు ప్రయత్నం చేయగా చేయగా మీరు ఆ ప్రాణశక్తి ప్రవాహాన్ని మీరు చక్కగా అనుభూతి చెందగలుగుతారు. ఎప్పుడైతే అనుభూతి చెందటంలో మీరు నిష్ణాతులవుతారో, అంటే పూర్తిగా అనుభూతిని చెందగలుగుతూ ఉంటారో, అప్పుడు ఏం తెలుసుకుంటారు అంటే మీరు 6 నెలల ముందే మీరు మరణించే విషయాన్ని తెలుసుకోగలుగుతారు. అంటే ఈ సూత్రం మనకి స్వప్నం మీద, మృత్యువు మీద స్వాధీనతను మనం పొందుతాము అని చెప్తున్నారు కదా, అందుకోసం మనకు తెలియజేస్తున్నారు. ఈ ప్రాణశక్తి ప్రవాహాన్ని మీరు ఎప్పుడైతే అనుభూతించగలుగుతూ వస్తారో అప్పుడు 6 నెలల ముందే మీకు మరణం వస్తుంది అన్నది తెలుసుకోగలుగుతారు. యోగులు, మునులు ఎంతోమంది వాళ్ళు ఈ విధంగా తెలుసుకున్నటువంటి వాళ్ళే. సన్యాసులు ఎంతోమంది మనకంటే ముందు ఎంతోమంది మన కంటి ఎదురుగా సాధన చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ మరణం ఎప్పుడు వస్తుందో చెప్పినటువంటి వాళ్ళని కూడా మనం ఇప్పటికే ఎంతోమందిని చూసి ఉన్నాం, మనం తెలుసుకుని కూడా ఉన్నాం. అందుచేత 3 నెలల ముందు, 6 నెలల ముందు నుండే మీకు ఆ శక్తి అనేది మీకు తెలుస్తుంది. ఇది ఎలా అని అంటే ఈ ప్రాణము యొక్క దిశ మారుతుందట. అంటే మనం మనకి ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది? బాహ్యంలోంచి వస్తుంది కదా. ఆ ప్రాణశక్తి అంటే ఉచ్ఛ్వాసతో మనం ఏం చేస్తున్నాం? ప్రాణశక్తిని తీసుకుంటున్నాం. నిశ్వాసతో శూన్యంగా వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఈ ప్రాణశక్తి ప్రవాహం ఉంది కదా, ఈ 6 నెలల ముందు నుంచి మనం ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా ఉచ్ఛ్వాస ద్వారా తీసుకునే ప్రాణశక్తిని మనం తీసుకోలేము. కేవలము శూన్యం మాత్రమే మన లోపలికి వస్తుంది. మన లోపల ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ప్రాణశక్తి నిశ్వాస ద్వారా బయటకు వెళ్ళిపోతూ వస్తుందట. అంటే 6 నెలల ముందు నుండి మనం ప్రాణశక్తిని మనం తీసుకోము, ఉచ్ఛ్వాస ద్వారా ప్రాణశక్తిని మనం తీసుకోలేము. నిశ్వాస ద్వారా ఉన్నటువంటి మన లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి ప్రవాహాలు బయటకు వెళ్ళిపోతూ వస్తాయి. ఇది బాహ్యంలోంచి మనం తీసుకోలేం, మన లోపల నుంచి బయటకు వెళ్ళిపోతూ వస్తుంది. ఇది ఈ విషయాన్ని యోగులు, మునులు లేదా సన్యాసులు, సాధకులు వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారనమాట. ఇక్కడ ఇంకొక విషయం అదే గుర్తు చేస్తున్నారు. ఒక అదృశ్య భాగం అనేది ఉంది, అది మనకు తెలియదు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రెండూ కూడా సమానాలు కావు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు సమానాలు కానే కావు. లోపలికి బయటకు వెళ్ళేటువంటి శ్వాసలు కేవలం వాహనాలు మాత్రమే, అవి రెండూ సమానమే. లోపలికి వస్తున్న శ్వాసలో ప్రాణం నింపబడి ఉంటుంది, బయటకు వెళ్తూ ఉన్నటువంటి శ్వాసలో ప్రాణం ఉండదు. అయితే మృత్యువు సమీపిస్తూ ఉన్నటువంటి వ్యక్తిలో మాత్రం ఈ ఉచ్ఛ్వాసం ప్రాణం లోపించి శూన్యంగానే వస్తుంది. మళ్ళీ గుర్తు చేస్తున్నారనమాట. మీ శరీరంలోకి బ్రహ్మాండంలోంచి ఆ ప్రాణశక్తిని పీల్చుకునేటువంటి సామర్థ్యం మీరు కోల్పోతారు. అంటే పద్ధతి తారుమారు అయిపోతుంది. సూక్ష్మ ప్రాణాన్ని దర్శించేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి మనిషికి శ్వాసక్రియ 6 నెలల ముందు నుండే తారుమారు అయిపోతుంది. అందుకే స్పర్శకు అందని భ్రూమధ్యం మీది శ్వాసతో ఉంటూ అది నిద్రాక్షణంలో హృదయంలోకి చేరినప్పుడు పొందు స్వాధీనతను స్వప్నం మీదను సాక్షాత్ మృత్యువు మీద కూడా. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నిద్రలోకి జారుకుంటూ ఉన్నప్పుడు శ్వాస మీద, అదృశ్యంగా ఉన్నటువంటి ప్రాణం మీద మనం దృష్టిని ఉంచాలి. నిద్రలోకి మనం జారుకుంటూ ఉన్నప్పుడు ఏం చేయాలి? శ్వాస మీద మనం ధ్యాసను ఉంచాలి. ఇది నిరంతర ప్రక్రియ అని కూడా మనం చెప్పుకున్నాం. మనం స్వాధీనంలోకి ప్రాపంచిక వ్యవహారాల్లో ఉన్నప్పుడే, అంటే నడుస్తూ ఉన్నప్పుడే, తింటూ ఉన్నప్పుడే, మీరు ఏ పనులైతే చేస్తూ ఉన్నారో అప్పుడప్పుడల్లా మీరు దీన్ని మీ అధీనంలోకి తెచ్చుకోవాలి అని మనం చెప్పుకుని ఉన్నాం. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే నిద్రించే సమయం అంటే ఇంకా మీరు ఆ నిద్రకు ఉపక్రమించారు, ఇంకా నిద్ర పోలేదు, అంటే పడుకున్నారు కానీ నిద్ర పట్టలేదు, ఈ మధ్యలో స్థితి ఉంటుంది. ఈ మధ్యలో స్థితిలో మీరు మీ శ్వాస మీద అవధానాన్ని ఉంచాలి, అంటే ఏకాగ్రతను ఉంచాలి. అప్పుడు ఏమవుతుందంటే అదృశ్యంగా ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి మీద కూడా మనకి ఒక అదుపు వస్తుంది. అంటే అది ఎలా జరుగుతుందో మనకి తెలుస్తూ వస్తుంది. అప్పుడు ఆ ప్రాణం హృదయంలోకి ప్రవేశించటాన్ని కూడా మీరు గమనిస్తూ ఉండాలి. ఇది కూడా సాధనతో మనం చేయవచ్చు. అప్పుడు మీరు స్వప్నాల్లో ఎరుకతో ఉండగలుగుతారు. అంటే నిద్రించే ముందు మీరు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద దృష్టితో ఉంటూ, మీరు ఆ ఎరుకతో ఉంటూ మీరు గనక నిద్రపోవటానికి ఆ నిద్ర పట్టేటువంటి ఆ సమయంలో కూడా మీరు గనక ఎరుకతో ఉంటే అప్పుడు మీకు స్వప్నాల్లో కూడా మీరు ఎరుకతో ఉండగలుగుతారు. అంటే ఒక విషయంలోంచి ఒక విషయంలోకి మనల్ని తీసుకుని వచ్చేస్తూ ఉన్నారన్నమాట. అక్కడేమో మృత్యువు మీద ఎలా మనం సాధిస్తామో, అంటే మృత్యువుని ఎలా తెలుసుకుంటామో అనేది తెలియచేశారు. ఇక్కడేమో ప్రాణం మీద మనం ఆ ప్రాణశక్తి మీద అది హృదయంలోకి చేరినప్పుడు స్వప్నంలో కూడా మీరు ఎరుకతో ఎలా ఉంటారో తెలియచేస్తున్నారు. ఆ నిద్రపోతూ ఉన్నటువంటి సమయంలో గనక అంటే మన కనుగుడ్లు ఎక్కడుంటాయి అంటే భూమధ్యం మీదనే ఉంటాయి అని చెప్తున్నారు. అది మనకు తెలియకపోయి ఉండవచ్చు, మనం ప్రయత్నపూర్వకంగా చేయకపోయి కూడా ఉండవచ్చు. కానీ ఆ క్షణంలో, ఆ సమయంలో, ఆ నిద్రా సమయంలో మనకి తెలియకుండానే మన అవధానం ఆ భ్రూమధ్యం మీద ఉంటుంది. దీన్ని మీరు రుజువు చేసుకోవాలి అంటే మళ్ళీ మనం పసిపాపల దగ్గరికే వెళ్ళాలి అని చెప్తాడు. ఆ పసిబిడ్డ నిద్రపోతూ ఉన్నప్పుడు ఆ కనురెప్పల్లో పై రెప్పను ఒక్కసారి కొద్దిగా పైకి లేపి చూస్తే గనక ఆ కనుగుడ్డు ఆ భ్రూమధ్యం మీదనే ఉంటుంది. ఇది సర్వసాధారణంగా జరిగిపోయేటువంటి విషయమే. కానీ నిద్రపోయే క్షణంలో మాత్రము మనం ఎరుకతో ఉండగలగాలి. అంటే ఆ శ్వాసల మీద ఉండటం, ప్రాణశక్తి ప్రవాహాన్ని అది హృదయంలోకి చేరుతూ ఉండటం, మీరు నిద్రలోకి జారుకుంటూ ఉండటం అనేది మనం చేయాలి. అప్పుడు ఆ స్వప్నాల్లో ఎరుకతో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నిద్ర లేచిన తర్వాత అవి స్వప్నాలు అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి స్వప్నాల్లో ఎరుకతో ఉన్నప్పుడు పొందు స్వాధీనతను స్వప్నం మీదను సాక్షాత్ మృత్యువు మీద కూడా అని చెప్పటానికి గల కారణం ఇదే అన్నమాట. సాధారణ మానవుడు ఉంటాడు, ఇతడికి అతను నిర్వీర్యుడు. ఎందుకంటే దీన్ని అతను సాధించలేకపోతూ ఉన్నాడు. అట్లాగే స్వప్నాలను వాళ్ళు సృష్టించుకోలేరు, అట్లాగే ఏ స్వప్నం కావాలో వాళ్ళు పొందలేరు. కానీ ఎప్పుడైతే మీ హృదయం ప్రాణంతో నింపబడుతూ ఎరుకతో ఉన్నప్పుడు మీ స్వప్నాల మీద మీరు యజమానులు కాగలుగుతారు. అంటే మీకు స్వప్నం రావాలి అనుకుంటే వస్తుంది, స్వప్నం వద్దు అనుకుంటే మీకు స్వప్నము రానే రాదు. ఇది కాబట్టి ఈ స్వప్నాల మీద మనకి అధీనం వచ్చేస్తుంది. అంటే ఇది ఒక్క రోజుతో మళ్ళీ జరగకపోవచ్చు. ప్రతిరోజు మీరు ఆ నిద్రకి ఉపక్రమించే ముందు ఈ చిన్న ప్రక్రియతో మీరు నిద్రలోకి జారుకున్నప్పుడు ఎప్పటికో అప్పటికి మీరు ఆ స్వప్నాల మీద మీరు యజమానులు కాగలుగుతారు. అప్పుడు స్వప్నం రావాలి అనుకుంటే వస్తుంది. ఎటువంటి స్వప్నం కావాలి అని మీరు కోరుకుంటారు అటువంటి స్వప్నాన్ని మీరు కనొచ్చు. అసలు నాకు స్వప్నాలే అవసరం లేదు అనుకుంటే దాన్ని కూడా మనం విడిచిపెట్టేసుకునే సామర్థ్యం మనకి వస్తుంది ఈ సూత్రం ద్వారా. స్వాధీన స్వాప్నికులు అయితే ఏమిటి ప్రయోజనం? ఓహో, స్వప్నం వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? స్వప్నాలు రాకపోతే ఏంటి, స్వప్నం వస్తే ఏంటి? అసలు అది నాకు స్వాధీనం అయితే ఏంటి, స్వాధీనం కాకపోతే ఏంటి? అది ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎప్పుడైతే స్వప్నాలు మీ అధీనంలోకి వస్తాయో అప్పటితో మీ స్వప్నాలు అన్నీ కూడా ఆగిపోతాయి. అప్పుడు మీ నిద్రకు ఒక విభిన్నమైనటువంటి లక్షణం వస్తుంది. ఎప్పుడైతే స్వప్నాల మీద మనం ఆధిపత్యం లేదా యాజమాన్యం వస్తుందో అప్పుడు ఈ స్వప్నాలకి మన అధీనంలోకి వచ్చేస్తాయో అప్పుడు మీ నిద్రకు ఒక విభిన్నమైనటువంటి లక్షణం వస్తుంది. అది మృత్యు లక్షణంతో సమానంగా ఉంటుంది. మృత్యువంతటి ప్రగాఢత గనక ఏర్పడితే, అంటే మృత్యువు ఎంత ప్రగాఢంగా ఉంటుందో అంతటి ప్రగాఢత గనక మీకు ఏర్పడితే ఇంకా మీ నిద్రకు ఇంకా ఏ స్వప్నాలు ఉండవు.
ఏ స్వప్నాలు లేనటువంటి స్థితికి మనం చేరుకోవాల్సి ఉంటుంది. అంటే నిద్ర ఓ చిన్న మృత్యువు, నిద్ర ఒక చిన్న మృత్యువు, మృత్యువు ఒక దీర్ఘ నిద్ర. అంటే మనం ప్రతిరోజు నిద్రిస్తూ ఉన్నాము, ప్రతిరోజు నిద్రిస్తూ ఉన్నాము అంటే ప్రతిరోజు మనం చనిపోతూనే ఉన్నాము. నిద్రపోతూ ఉన్నప్పుడు మనం చనిపోయాము, మళ్ళీ నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మనం కొత్తగా జన్మిస్తూ వస్తున్నాము. గతంలో కూడా మనం ఒక విషయాన్ని చెప్పుకున్నాం. శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసల మధ్యలో కూడా మనం పుడుతూ ఉన్నాము, నిశ్వాసలో మనం మరణిస్తూ ఉన్నాము. కానీ అది అత్యంత సూక్ష్మంగా ఉంది. కానీ ఈ నిద్ర పోవడము, నిద్ర లేవటము అన్నది ఆ క్షణమాత్రపు దానికంటే ఇది కొంచెం సుదీర్ఘంగా ఉంది. పూర్తి మృత్యువు మరింత దీర్ఘంగా ఉంటుంది. మరి ఈ స్వాధీన స్వాప్నికులు అయితే ఏమిటి ప్రయోజనం అనేటువంటి విషయాలను కూడా మనం చక్కగా ఇప్పుడు వివరించుకుంటూ ఉన్నాం. ఈ ఎపిసోడ్ని మనం ఇప్పటితో ముగించుకుందాం. మళ్ళీ తర్వాత ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. ధన్యవాదాలు.